అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్ట్ అసోసియేషన్ తరఫున జిల్లాలోని వివిధ ప్రైవేట్ పాఠశాలలో మన ఏపీయూడబ్ల్యూజే పాత్రికేయుల పిల్లలకు ఫీజు రాయితీపై నంద్యాల జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోని వివిధ పాఠశాలల యాజమాన్య నాయకులతో, వాళ్ళ కార్యవర్గ పెద్దలతో ఈరోజు నంద్యాల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే విద్యా సంవత్సరానికి గాను నంద్యాల జిల్లాలోని అన్ని నియోజకవర్గాలలో, అంటే నంద్యాల పార్లమెంట్లోని నియోజకవర్గాలలో ప్రైవేట్ పాఠశాలలో ఏపీయూడబ్ల్యూజే పాత్రికేయుల పిల్లలకు ఫీజు రాయితీ 50% ఫీజు రాయితీపై మనము ఆ యూనియన్ నాయకులను, ఆ విద్యా సంస్థల యూనియన్ నాయకులను సంప్రదించడం జరిగింది. ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క సంసిద్ధత వ్యక్తం చేసినారు. ఇదివరకే మేము కొంతమంది పాత్రికేయులకు ఇస్తున్నాము. భవిష్యత్తులో మీరు కోరిన మేరకు మా అసోసియేషన్లో, ఆ కార్యవర్గంలో ఆలోచన చేసి రాబోయే విద్యా సంవత్సరం నుంచి ఇచ్చేదానికి కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. మన పాత్రికేయులు కూడా దయచేసి వాళ్ళతో సహకరించి వాళ్ళు ఇచ్చేటువంటి ఫీజు రాయితీని పొంది ఎక్కువ వాళ్ళకు ఇబ్బంది కలగకుండా, మనకు అవసరం తీరాలా, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు. వయామీడిగా వాళ్ళను అర్థం చేసుకొని మనం కూడా వాళ్ళ ఇచ్చేటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. రాబోయే విద్యా సంవత్సరం నుంచి ఆయా నియోజకవర్గాల ఏపీయూడబ్ల్యూజే నాయకులు మరియు పాత్రికేయులు స్థానిక ప్రైవేట్ పాఠశాలలో అడ్మిషన్స్ విషయం అయితేనేమి, ఫీజు విషయం అయితేనేమి, ఆ యొక్క పాఠశాల యాజమాన్యం ఏదైనా సమస్య వచ్చినప్పుడు సంబంధిత యూనియన్, మా ఏపీయూడబ్ల్యూ యూనియన్ నాయకులను సంప్రదించి మా పాత్రికేయులు ఏ విధమైనటువంటి ఇబ్బంది పెడుతున్నా లేదా ఏదైనా సమస్య వచ్చినా పరిష్కరించేదానికి వీలుగా ఉంటుంది. మీకు మేము అందరం కలిసిమెలిసి ఇది చేసుకొని మా పాత్రికేయుల యొక్క బాధలు మీరు అర్థం చేసుకోండి. మా వాళ్ళకు జీతాలు ఏముండవు, ఏదో అడ్వర్టైజ్మెంట్స్ అవి దాని మీదనే జీవనం సాగించాలి. కాబట్టి ఎంత లేనివాడైనా పిల్లలకు చదువులు చెప్పించుకోవాలనుకునే ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటాడు. కాబట్టి వాళ్ళకు అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా నంద్యాల జిల్లాలోని రెండు యూనియన్ల నాయకులు వచ్చినారు. వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకొని ముందుకు పోతామని తెలియజేసుకుంటున్నాము.